Megastar Chiranjeevi movies ఎలాంటి సక్సెస్ సాధిస్తాయో, ఎలాంటి ట్రెండ్ సెట్టర్ రికార్డులు సృష్టిస్తాయో మనకు తెలిసిందే. అలాంటిది ఈయన సినీ కెరీర్లో కూడా కొన్ని సినిమాలను రిజెక్ట్ చేశారు. అలా రిజెక్ట్ చేసిన మూవీస్ కొన్ని ఇండస్ట్రీస్ అవ్వగా, మరికొన్ని బ్లాక్ బస్టర్స్గా, ఇంకొన్ని సినిమాలు ఫ్లాప్స్గా మిగిలాయి. కొన్ని సినిమాలను కథ నచ్చక రిజెక్ట్ చేస్తే, ఇంకొన్ని సినిమాలను డేట్స్ అడ్జస్ట్మెంట్ కాక రిజెక్ట్ చేశారు. తమిళ టాప్ director shankar మూవీస్ను రిజెక్ట్ చేయడం గమనార్హం. director shankar తమిళవాడు అయినా కానీ చిరంజీవికి పెద్ద అభిమాని. చిరంజీవి గారు శంకర్ మూవీస్ను ఎందుకు రిజెక్ట్ చేశారు, ఆ మూవీస్ ఏంటి, ఆ మూవీస్ ఎలాంటి సక్సెస్ సాధించాయో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చాలా స్పీడ్గా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. director shankar తన మొదటి మూవీ చిరంజీవి గారితో తెరకెక్కించాలనుకున్నారు. కథ కూడా చెప్పారు. చిరంజీవికి ఎందుకో కథ కనెక్ట్ కాలేకపోయింది, అందువల్ల రిజెక్ట్ చేశారు. ఆ మూవీనే jantelman. ఆ వెంటనే అప్పటి కుర్ర హీరో అర్జున్తో తెరకెక్కించాడు శంకర్. తమిళంలో ఆల్ టైమ్ రికార్డు నెలకొల్పింది. అర్జున్ని టాప్ హీరోని చేసింది మూవీ. కుంజు మోన్ లాంటి టాప్ ప్రొడ్యూసర్ నిర్మించారు మూవీని. కుల ఆధారిత రిజర్వేషన్, లంచగొనితనం, విద్యను వ్యాపారంగా ఎలా మార్చారు లాంటి అంశాలను కళ్ళకు కట్టినట్టు చూపించాడు దర్శకుడు. స్క్రీన్ ప్లే కూడా శంకర్ రాయడం విశేషం. ఏఆర్ రెహమాన్ అందించిన సాంగ్స్ చార్ట్ బస్టర్గా నిలిచాయి. టాలీవుడ్లో ఈ చిత్రాన్ని ఎవరు కొనుగోలు చేయకపోయినా కుంజు మోన్ స్వయంగా రిలీజ్ చేసి బిగ్గెస్ట్ సక్సెస్ను అందుకున్నారు. టాలీవుడ్లో కూడా సక్సెస్ కావడంతో చిరంజీవి హిందీలో రీమేక్ చేశారు. హిందీ వర్షన్కు మహేష్ భట్ దర్శకత్వం వహించారు. బాలీవుడ్లో హై వాల్యూస్తో రిలీజ్ అయి బిగ్గెస్ట్ ఫ్లాప్గా మిగిలింది jantelman. jantelman రిలీజ్ అయిన ఆరు సంవత్సరాల తర్వాత రిలీజ్ అయిన మూవీ Oke Okkadu. ఈ చిత్రం కూడా తెలుగు, తమిళ భాషల్లో బిగ్గెస్ట్ సక్సెస్ సాధించింది. అర్జున్ ఇమేజ్ను మరింత పెంచింది. సౌత్లో టాప్ స్టార్ని చేసింది. Oke Okkadu కథ కూడా శంకర్ మొదటగా చిరంజీవి గారికే వినిపించారు. చిరంజీవికి కథ విపరీతంగా నచ్చింది. తెలుగు, తమిళ భాషలో ఒకేసారి చేయాలనుకున్నారు దర్శకుడు. ఇద్దరు వేరువేరు హీరోలతో ప్లాన్ చేశారు. తమిళ వర్షన్లో అర్జున్ని, తెలుగు వర్షన్లో చిరంజీవి గారిని పెట్టి తెరకెక్కించాలనుకున్నారు. తెలుగులో స్నేహం కోసం, ఇద్దరు మిత్రులు చిత్రాలు చేయడానికి అప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు చిరంజీవి. ఈ రెండు సినిమాల డేట్స్ అడ్జస్ట్మెంట్ కాకపోవడంతో Oke Okkadu మూవీని రిజెక్ట్ చేశారు చిరంజీవి. ఒకే ఒక్కడులో నటించేందుకు చిరంజీవి ఎంత ప్లాన్ చేసినా కుదరలేదు. స్నేహం కోసం సూపర్ హిట్ అవ్వగా ఇద్దరు మిత్రులు యావరేజ్గా మిగిలింది. ఈ రెండు సినిమాల కారణంగా Oke Okkadu లాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ని మిస్ చేసుకున్నారు చిరంజీవి. jantelman మూవీని కాదని పంతొమ్మిది వందల తొంభై మూడు తర్వాత నటించిన సినిమాలు బాక్సాఫీస్ దగ్గర అంతగా ప్రభావం చూపలేకపోయాయి. అలాగే ఒకే ఒక్కడును మిస్ చేసుకున్న తర్వాత ఎక్కువగా బిగ్గెస్ట్ డిజాస్టర్స్ పలకరించాయి. మళ్ళీ ఇంద్ర మూవీతో ఫామ్లోకి వచ్చారు చిరంజీవి. అలా తమిళ టాప్ డైరెక్టర్ మూవీస్ను రిజెక్ట్ చేశారు చిరంజీవి.
jantelman, Oke Okkadu సినిమాలు సొసైటీకి అదిరిపోయే మెసేజ్ ఇచ్చాయి. ఓకే నా ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే స్పీడ్గా అయితే రీచ్ అవుతుంది.